అందరికీ జై భీములు. ఆగస్టు ఒకటో తారీఖున దళిత రిజర్వేషన్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఖండిస్తూ రేపు ఇరవై ఒకటో తారీఖు బుధవారం భారత బంద్ ప్రకటించడం జరిగినది. కావున మాల పెద్దలు, మేధావులు, మహిళలు, మాల మహిళలు అందరూ కూడా ఇందులో పాల్గొని జయప్రదం చేయాలి. ఎందుకంటే భారతదేశంలోనే ఇంత జనాభా ఉన్న దళితుల్ని విడగొట్టినట్లయితేనే వీళ్ళు ఎప్పుడు కూడా రాజ్యాధికారం చేపడతారు. మనం కలిసి ఉంటే, అంటే దళితులు కలిసి ఉంటే వీళ్ళు ఎప్పటికీ ప్రమాదం అని చెప్పేసి గుర్తించిన కేంద్ర ప్రభుత్వాలు, అలాగే మనువాద పార్టీలు, ఈ పార్టీలు ఎప్పుడు కూడా దళితుల్ని చిన్నభిన్నం చేయడం, అలాగే రాజకీయ రంగంలో అణగదొక్కడమే. స్వతంత్రం భారతదేశంలో డెబ్బై ఎనిమిదో సంవత్సరం వచ్చినా సరే ఈ పరిస్థితి కలుగుతుంది. మరి భారత రాజ్యాంగానికి రాజకీయ పార్టీ ఇచ్చే విలువేమిటి? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం పాటిస్తున్నారా, లేకపోతే ఇవి సొంత రాజ్యాంగాలు పాటిస్తున్నారా? ఏంటి దళితుల పరిస్థితి? అధికారం అందుకోలేరు, అలాగే రిజర్వేషన్లు పొందలేరు. తప్పులు లెక్కలు చూపించి ఒక వర్గానికి ఒకరికి, ఒక వర్గానికి ఒకరికి, ఒక వర్గానికి ఒకరికి తీసుకోవాలని చెప్పేసి చూస్తున్నారు తప్పించి బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలతో ఏ రోజు కూడా మనల్ని గౌరవంగా చూడలేదు. ఖబర్దార్, మేమైతే చూస్తా ఊరుకోం. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు, బాబాసాహెబ్ కాళ్ళు ధూళి నుంచి పుట్టిన వారసులు. అటువంటి వారసులు మీరు టచ్ చేయలేరు. మీ వెనకాల ఎంతమంది ఉన్నా దయచేసి గమనించగలరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్గీకరణకి ఎప్పుడు కూడా మేము వ్యతిరేకమే. ఖచ్చితంగా దళితులందరూ కూడా కలిసి ఉండాలి. కలిసి ఉంటే ఏదో రోజు మన రాజ్యాధికారం సాధించగలం. ఇది మన పిల్లల భవిష్యత్తుకి దెబ్బ, మన దళిత జాతికే మనుగుడు దెబ్బ, మనుగుడు పోతుంది. దయచేసి గమనించగలరు మిత్రులారా, సోదరులారా. ఇందులో సాధించేది ఏమి ఉండదు. కేవలం ఏంటంటే వాళ్ళ స్వా స్వా స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే. దయచేసి మీ అందరూ కూడా, మాళ్ళందరూ కూడా, మహిళలు, మహిళా సంఘాలు, అలాగే దళిత సంఘాలు చాలామంది పోరాటం చేస్తున్నారు. చాలామంది వాళ్ళ యొక్క మరి విధులను పోగొట్టుకొని, విధులను పోగొట్టుకొని వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితికి వచ్చింది నేటికి కూడాను సమాజంలో.
అలాగే ఆర్థికంగా అందరూ కూడా బలంగా ఉన్నారంటున్నారు, అది చాలా తప్పు. మీ సర్వే చేసుకోండి, ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు. ఈరోజు రిజర్వేషన్లో చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి టెన్ పర్సెంట్ ఉంది. అలాగే మమ్మల్ని విడగొడితే సిక్స్ పర్సెంట్, మా సోదరుని సెవెన్ పర్సెంట్. ఏంటిది అంటే మమ్మల్ని ఆర్థికంగా కొంగదీయడానికి చేసే పని తప్పించి ఇందులో మీకేం లేదు. టోటల్గా మీ అందరూ కూడా మమ్మల్ని రాజ్యాధికారం చేపట్టకుండా ఉండడానికి మాత్రం తప్పించి ఏం లేదు. కాబట్టి రేపు ఇరవై ఒకటో తారీఖున జరగబోయే బంద్కి మీ అందరూ కూడా స్వయం శక్తితో అందరూ కూడా రోడ్ల మీద రావాలి. ఏ విధంగా తమిళనాడులో జల్లికట్టు విషయంలో సుప్రీంకోర్టు తీర్పు వెనక్కి తీసుకుందో, ఈ వర్గీకరణ విషయంలో కూడా సుప్రీంకోర్టు వెనక్కి తీసుకునేంత ఐకమత్యం కావాలి. ఐక్యత రేపు చూపిస్తాం ఖచ్చితంగా. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, ఉద్యోగస్తులారా, పిల్లలారా, మీ అందరూ కూడా వచ్చి రాజకీయ పార్టీలకు అతీతంగా వచ్చి రేపు ప్రతి గ్రామంలోనూ ప్రతి వాడల్లోనూ అంబేద్కర్ బొమ్మకి దండలు వేస్తూ మరి అలాగే ఆయనకి నీలాభిషేకం చేస్తూ మన యొక్క వాదనని కూడా మరి కేంద్ర ప్రభుత్వాలకి రాష్ట్ర ప్రభుత్వాలకి విన్నవించుకోవాలని చెప్పేసి నా మనవి. ఖబర్దార్, మేమైతే ఒప్పుకోము, వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు. జై భీమ్, జై అంబేద్కర్.